నమస్తే, welcome to Organ News. Bulletin లో ముందుగా హెడ్లైన్స్.
లక్షల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి. ముఖ్యమంత్రివి చాతకాని మాటలు. రేవంత్ పై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆశా వర్కర్స్ నిరసన. కనీస వేతనం పద్దెనిమిది వేలుగా నిర్ణయించాలని డిమాండ్. అభివృద్ధి వైపు పరుగులు తీసేలా తెలంగాణ CONGRESS పాలన. చారిత్రాత్మక ప్రజా బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ముఖ్యమంత్రి REVANTHREDDY.
రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి అంటే ముందు చూపులేని ఈ సన్యాసి, సోయిలేని CONGRESS ప్రభుత్వమే కారణమని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఎండల వలన పంటలు ఎండిపోతున్నాయని ముఖ్యమంత్రి చేతకాని మాటలు చెబుతున్నాడు. దానికి ముమ్మాటికి కారణం రేవంత్ రెడ్డినే. REVANTHREDDY చేతకానితనం, తెలివిలేనితనం, సాగునీటి నిర్వహణ, ప్రాజెక్టుల నిర్వహణ చేయలేని చేతకాని లేనితనం వల్లనే పంటలు ఎండిపోతున్నాయి. రైతుల పట్ల, రైతాంగం పట్ల ప్రభుత్వం తన బాధ్యత మర్చిపోయి మొద్దు నిద్రపోతుంది కాబట్టే పంటలు ఎండిపోతున్నాయి. ఎండిపోయిన ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారాన్ని చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎండిన ప్రతి ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి. ఈ మేరకు రైతన్నలకు నష్టపరిహారం ఇచ్చేందుకు ఈ బడ్జెట్లోనే నిధులను కేటాయించాలని BRS తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
అందరూ మా దయాకర్రావు గారు, ఆ ప్రాంత నాయకులు రాజయ్య గారు అందరూ పోయి ఈ దున్నపోతు లాంటి ప్రభుత్వాన్ని మొద్దు నిద్రల నుంచి లేపేదాకా ముప్పై ఐదు రోజుల తర్వాత మొద్దు నిద్ర లేచి ఆఖరికి పంపులు చాలు చేస్తే ఇలా ఆరు వందల కోట్ల నష్టం, పంట నష్టం ఒక్క జనగామ జిల్లాలో వచ్చింది. అందుకే అంటున్నాం మేము, ఇది కాలం తెచ్చిన కరువు కాదు, CONGRESS ప్రభుత్వం తెచ్చిన కరువు, REVANTHREDDY యొక్క తెలివి తక్కువతనం తెచ్చిన కరువు, రేవంత్ రెడ్డికి కేసీఆర్ గారి మీద ఉన్న గుడ్డి ద్వేషం తెచ్చిన కరువు తప్ప ఇంకోటి కానే కాదు. అటు గోదావరిలో ఇటు కృష్ణలో రెండు వైపులా కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ముందు చూపు లేని ఈ సన్నాసి ప్రభుత్వం, ముందు చూపు లేని మూర్ఖపు ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఇవాళ రాష్ట్ర ప్రజల తరపున, రాష్ట్ర రైతుల తరపున మేం డిమాండ్ చేస్తున్నది ఒకటే, లక్షల ఎకరాల్లో పంట ఎక్కడెక్కడైతే ఎండిందో ఇది తప్పించుకునేదానికి వీలు లేదు. మొన్న హరీష్ రావు గారు వివరంగా చెప్పినారు, ఎండల వల్ల పంట ఎండిందని ముఖ్యమంత్రి అంటాడు, బోర్ల కింద ఎండిపోతే మాకు బాధ్యత లేదని బాధ్యత రాహిత్యంతో ఇరిగేషన్ మంత్రి మాట్లాడతాడు. మేము రాష్ట్ర ప్రజల తరపున, రాష్ట్ర రైతుల తరపున ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ఇవాళ పంటలు ఎండినాయంటే దానికి మీ చేతగానితనం కారణం, గోదావరిల నీళ్లుండి కృష్ణల నీళ్లుండి వాడుకోలేని తెలివి తక్కువతనం కారణం, చెరువులు నింపలేని తెలివి తక్కువతనం, పంప్ హౌజులు టైంకు స్టార్ట్ చేయలేని తెలివి తక్కువతనం, బరాజ్ ఏమన్నా చిన్న ప్రాబ్లం ఉంటే రిపేర్ చేసి నీళ్లు తీసుకోవాలనే సోయిలేని తనంతోనే ఈ ప్రభుత్వానికి ఇవాళ బాధ్యత మరిచింది. అందుకే మేము రాష్ట్ర ప్రజల తరఫున అడుగుతా ఉన్నాం, ఎక్కడెక్కడైతే పంట ఎండిపోయిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున వెంటనే ఈ బడ్జెట్ లో డబ్బులు కేటాయించి నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలి. రాష్ట్రంలో లక్షలాది ఎకరాల్లో పంట ఏదైతే ఎండుతుందో దానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతులకు క్షమాపణ చెప్పాలి. ఇలా భూగర్భ జలాలు అడుగంటుతున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ఈ ప్రభుత్వమే. చెరువులు నింపకపోవడం, ఇష్టం వచ్చినట్టు చెక్ డ్యాములు నింపకపోవడం, ఇష్టం వచ్చినట్టు ఇసుక తోడుకోవడానికి, కేవలం ఇసుకతో దోపిడీ, CONGRESS నాయకుల జేబులు నింపడానికి మీరు చేసిన నిర్వాహకమనే కారణం ఇవాళ గుర్తుపెట్టుకోవాలని కోరుతూ రాష్ట్ర రైతాంగానికి కేసీఆర్ గారు ఉన్నారు, BRS ఉన్నది, మేము భరోసాను ఇస్తూనే ఉంటాం, మీ తరఫున కొట్లాడుతూనే ఉంటాం. ఎక్కడెక్కడైతే పంటలు ఎండుతున్నాయో ఆయా ప్రాంతాల్లో పర్యటించి రైతుల్లో మనోధైర్యాన్ని నింపడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ప్రకటించాలి, ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా రాష్ట్ర రైతాంగానికి మేము డిమాండ్ చేస్తాం. Thank you.
Jogulamba Gadwal జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం ముందు కూర్చొని నిరసన చేపట్టారు ఆశా వర్కర్స్. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశలకు రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని కోరారు. ప్రమోషన్, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత తదితర సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ నిరసన చేపట్టారు ఆశా వర్కర్స్. ఒక దశాబ్దం చీకటి తర్వాత ప్రజల CONGRESS ప్రభుత్వం గత పదిహేను నెలలుగా రాష్ట్రాన్ని స్థిరత్వం, పునరుద్ధరణ, వృద్ధి, శ్రేయస్సు మరియు అన్నింటికంటే ముఖ్యంగా వాగ్దానాలను నిలబెట్టుకునే ప్రజాస్వామ్య విలువలు మరియు నీతితో తిరిగి తీసుకురావడానికి తీవ్రంగా కృషి చేస్తోందని తెలంగాణ ముఖ్యమంత్రి REVANTHREDDY అన్నారు. తెలంగాణ తిరిగి సరైన మార్గంలో ఉంది మరియు సవాళ్లున్నప్పటికీ వాటిని అధిగమిస్తామని గొప్ప ఆచరణాత్మక మేధస్సు, నైపుణ్యం, సామర్థ్యం మరియు ప్రజలు అభివృద్ధి, పాలన మరియు సంక్షేమం పట్ల నిబద్ధతతో కూడిన చారిత్రాత్మక ప్రజా బడ్జెట్ అని ప్రవేశపెడుతున్నట్లు తెలిపారు ముఖ్యమంత్రి REVANTHREDDY. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మిస్ యూనివర్స్ విక్టోరియా కాట్ తేల్విగ్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు యాదగిరిగుట్ట ఆలయ ఈవో భాస్కర్ రావు దర్శనం ఏర్పాట్లను పర్యవేక్షించారు. దర్శనం అనంతరం శ్రీ స్వామివారి ఫోటో ప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా యాదగిరిగుట్ట ఆలయ విశిష్టతను, ఆలయ సాంప్రదాయంతో పాటు పలు వివరాలను విక్టోరియా చార్ తేల్విగ్ ఈవోను అడిగి తెలుసుకున్నారు. ఈవో భాస్కర్ రావు ఆలయ విశిష్టతను ఆమెకు వివరించారు. విక్టోరియా చార్ తేల్విగ్ అఖండ దీపారాధన చేశారు. తెలుగు రాష్ట్రాల జలవర ప్రధాయినిగా పేరొందిన నాగార్జున సాగర్ జలాశయం నీరు లేక వెలవెలబోతోంది. తెలుగు ప్రజల ఆర్థిక, వ్యవసాయ, విద్యుత్ ఉత్పత్తి తదితర రంగాలకు ప్రాణం పోసే బహుళార్థ సాధక ప్రాజెక్టు డెడ్ స్టోరేజ్ కు చేరుతుండడం పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ఇరవై రెండు లక్షల ఎకరాలకు సాగునీరు, జంట నగరాలతో పాటు వందల గ్రామాలకు తాగునీరు అందించే నాగార్జున సాగర్ ప్రాజెక్టులో పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు ప్రస్తుతం ఐదు వందల పంతొమ్మిది అడుగుల నీరుంది. పూర్తి స్థాయి నీటి మట్టం నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలకు నూట నలభై ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. జలాశయం ఐదు వందల పది అడుగుల కనిష్ట నీటి మట్టానికి చేరితే సాగుకు నీటి లభ్యత కష్టంగా మారుతుంది. సాగర్ డ్యాంలో నీరు కనిష్ట నీటి మట్టానికి చేరువవడంతో ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కేఆర్ఎంబి ఆదేశాల మేరకు వారబందీ పద్ధతిలో సాగర్ ఎడమ కుడి కాలువల ద్వారా పంటలకు నీటిని అందిస్తున్నాయి. నీటి కొరతతో కృష్ణా పట్టే ప్రాంతంలోని ఆయకట్టు పంటల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. TELANGANA అసెంబ్లీ సమావేశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను TELANGANA డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను వార్షిక ఆదాయ వ్యయ పట్టిక బడ్జెట్ను సభలో ప్రవేశపెడుతున్నాను.
గౌరవ అధ్యక్ష, ప్రజా ప్రయోజనాలే ధ్యేయంగా పారదర్శకత మరియు జవాబుదారితనంతో సాగుతున్న మా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెడుతున్నందుకు సంతోషంగా ఉంది. సంక్షేమం, అభివృద్ధిని సమపాలలో రంగరించి జోడు గుర్రాల తరహాలో సుపరిపాలనా రథాన్ని పరుగులు పెట్టించడంలో సఫలీకృతం అయ్యామని రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశాన్ని ఒక రాజకీయ, సామాజిక, ఆర్థిక న్యాయం అమలు చేసే పటిష్టమైన ప్రజాస్వామ్య దేశంగా చూడాలని అనుకున్నారు. అందుకే రాజ్యాంగ నైతికతను, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని ఆయన పదే పదే నొక్కి చెప్పారు. రాజ్యాంగ నిర్మాత సూచించిన ఆ నైతిక విలువలనే సరిగ్గా పాటిస్తూ మా ప్రజాపాలన సాగిస్తున్నాం. తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మి కట్టబెట్టిన అధికారాన్ని మేము ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టకుండా, అధికార పీఠం హోదాగా భావించకుండా ప్రజల జీవన స్థితిగతులు పెంచుతూ మార్పు తెచ్చే విధంగా బాధ్యతగా వహిస్తూ వినమ్రంగా ప్రజలకు నిత్యం జవాబుదారితనంతో ఉంటూ విస్తృత ప్రజా ప్రయోజనాలే పరమావధిగా పాలన సాగిస్తున్నాం. దశాబ్ద కాలం పాలనా వ్యవస్థల విధ్వంసం, ఆర్థిక అరాచకత్వంతో కూడిన పాలనతో ఛిద్రమైన తెలంగాణ పాలనా ఆర్థిక వ్యవస్థల్ని గాడిలో పెడుతూ తెలంగాణ తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాలు, లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని మా ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుంది. నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి. లేదంటే అబద్ధం నిజంగా మారి రాష్ట్రాన్ని, దేశాన్నే కాదు ప్రపంచాన్ని కూడా నాశనం చేస్తుంది. ప్రభుత్వం చేసే ప్రతి చర్యలో శంకిస్తూ నిరాధారమైన విమర్శలు చేయడమే కొందరు పనిగా పెట్టుకున్నారు. సోషల్ MEDIA లో, సొంత పత్రికల్లో అబద్ధపు వార్తలతో ప్రజలను మోసం చేస్తున్నారు. ఇటువంటి కువిమర్శలను సమర్థవంతంగా తిప్పికొడుతూ వాస్తవాలను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయటం మా బాధ్యత.
నిజం ప్రజలకు చెప్పకపోతే స్వార్థపరులు ప్రచారం చేసే అబద్ధాలే నిజాలుగా భ్రమించే ప్రమాదం ఉంది. అందుకే ఎప్పటికప్పుడు సత్యాలను ప్రజల ముందు ఉంచుతూ ముందుకు సాగుతున్నాం. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా సమాఖ్య స్ఫూర్తిని మా ప్రభుత్వం కొనసాగిస్తుంది. సమ్మిళిత అభివృద్ధి, సంక్షేమాలను ప్రజలకు అందించేందుకు గాను ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు సాగుతున్నాం. అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు అంశాలతో తెలంగాణ నమూనా నేడు దేశం మొత్తానికే ఆదర్శంగా నిలిచే విధంగా కృషి చేస్తున్నాము. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే గత పాలకులు సృష్టించిన సవాళ్లన్నింటినీ ఎదుర్కొని మా ప్రభుత్వం పరిపాలనా సత్తాను చాటుకుంది. అయితే అదే సమయంలో లోక్సభ ఎన్నికలు రావడంతో ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నందున అభివృద్ధి పనులకు కొంత విరామం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్ర దీర్ఘకాలిక అభివృద్ధి లక్ష్య సాధనకు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ REVANTHREDDY గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫిఫ్టీ అనే ప్రణాళికతో మా పాలనని ముందుకు నడిపిస్తున్నాం. ఈరోజు మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పరిమాణం రెండు వందల బిలియన్ డాలర్లు. రాబోయే పదేళ్ల కాలంలో దీని ఐదు రెట్లు అభివృద్ధి చేసి వెయ్యి బిలియన్ డాలర్ ట్రిలియన్ డాలర్ వ్యవస్థగా రూపాంతరం చెందే దిశగా మా కార్యాచరణ ఉంటుంది.
Telangana Transco discom inter circle women's games మరియు కల్చరల్ కాంపిటీషన్ జిల్లా స్థాయి విద్యుత్ ఉద్యోగులు కల్చరల్ ప్రోగ్రామ్స్ ముగిశాయి. మహిళల కోసం carrom board, chess, table tennis sports tournament నాలుగు రోజులతో పాటు జరిగిన పోటీల ముగింపు కార్యక్రమంలో గెలుపొందిన క్రీడాకారులకు ఎర్రగడ్డ ప్రభుత్వ తెలంగాణ జెన్కో ఆడిటోరియంలో బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా C M D Mohammed Musharraf Ali Farooqui, chief engineer Chakrapani, superintendent Karunakar Babu హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎండీ మాట్లాడుతూ ఉద్యోగంతో పాటు క్రీడల్లో కూడా రాణించి జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. ప్రతి ఓటమి మరో గెలుపునకు నాంది పలుకుతుందని, పోటీలో ఓడిన వారు నిరుత్సాహం చెందకుండా రాబోయే ఆటల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు వెళ్లాలన్నారు.
అని చెప్పి వాళ్ళు పదిసార్లు గెలవని, ఎన్నిసార్లు గెలవని, వాళ్ళు పక్కకు జరిగి మిగతా వాళ్ళు ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అని కాదు. ఆల్ INDIA లో కొట్టాలంటే inter circle should be competitive లో అలాగే ఉంటుంది కాబట్టి బెస్ట్ ప్లేయర్స్ వస్తున్నారు. ఇంకొకటి బ్రేక్ అన్నారు మేడము. బ్రేక్ నాకు యాక్సిడెంట్ అయిన బాధ కన్నా ఆ టైంలో నాకు సర్జరీ అయింది, what my sports will gone అంటే నా పిల్లలు, నా కెరియర్, నెక్స్ట్ ఇయర్ నేను ఆడతానా లేదా అన్న బాధ ఉంది. కానీ సేమ్ టైం మళ్ళీ ఇప్పుడు వచ్చాను, ఇంపార్టెంట్ స్పోర్ట్స్ అనేది దిగాను. ఆడేటప్పుడు వంద కారణాలు ఉండొచ్చు ఓడిపోవడానికి, గెలవడానికి సంకల్ప బలం ఒక్కటి చాలు. అది గెలిచిన వాడిని ఓడించడమే మన గెలుపు.
I it was quite interesting to have uh, two different opinions and two different versions of one thing. It is like two sides of the same coin. But at the end of the day, the coin belongs to us. So having said that, see, ఒకటి చక్రపాణి గారు లాస్ట్ టైం నాకు ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి పిలిచారు. So on that day I had suddenly been appointed to go to station Ghanpur. C M గారితో ఒక ప్రోగ్రామ్ ఉంది అండ్ స్పెషల్ డ్యూటీ వచ్చింది, I could not come. Second, మళ్ళీ ఈరోజు గుర్తు చేసి పిలిపించి, అసెంబ్లీ జరుగుతుంది, మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నేను బయట ఉన్నాను. But I ensure that I come here just to convey one message, that sports are extremely important for all of us. And on one side, I really appreciate the organizers for bringing in everybody and participating in this. At the same time, I also have a grievance that only one eighty have participated, though we have thousands of employees working with us.
మీ పేరు చెప్పి డెసిగ్నేషన్ చెప్పి.
నా నేను కరుణాకర్ బాబు అండి. నేను super engineer operation Banjara Hills circle. So ఈ T G Transco and Discoms inter circle women games and women and men cultural programs, ఈ events four three days program ఇది. యాక్చువల్గా టోటల్ ఎయిటీన్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. మరి ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథులుగా, గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఇది డైరెక్టర్ ప్రాజెక్ట్స్ నందకుమార్ గారు, డైరెక్టర్ కమర్షియల్ సాయిబాబా గారు రావడం జరిగింది. అట్లనే మా గెస్ట్ ఆఫ్ ఆనర్ మా చీఫ్ ఇంజనీర్ మెట్రో జోన్ చక్రపాణి గారు వచ్చారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మంచి యాక్టివ్గా మా ఉమెన్ ఎంప్లాయీస్ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు చాలా ఉత్సాహంగా. తర్వాత కల్చరల్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో ఎవ్రీ ఈవినింగ్ జెన్కో ఆడిటోరియంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి అరేంజ్ చేయడం జరిగింది.
ఉమెన్స్ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది, అది డే టైంలో. తర్వాత ఉమెన్స్ అండ్ మెన్ విద్యుత్ ఉద్యోగులందరూ సాయంత్రము సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా విద్యుత్ ఉద్యోగులు వాళ్ళ కళాకారులందరినీ కూడా ప్రోహించ ప్రోత్సహించడం కొరకు వాళ్ళ కళలను బయటికి తీసుకొచ్చి వాళ్ళను ఒక ఇంప్రూవ్మెంట్ చేయడం కొరకు, వాళ్ళను సన్మానించడం కొరకు ఈ కార్యక్రమము చేపడుతున్నాము. జడ్జిలు వాళ్ళు విజేతలను ప్రకటిస్తారు. ప్రకటించిన విధంగా వాళ్లకు అవార్డ్సు సన్మానం చేయడం జరుగుతుంది. ఈ మెయిన్ ఉద్దేశము ఈ ఆటలను కానీ సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టడం కొరకు ముఖ్య ఉద్దేశము ఈ విద్యుత్ సంస్థల యొక్క కార్యక్రమాలను ఉద్యోగంలో ఉద్యోగులు రోజువారీ కార్యక్రమాలల్లో టెన్షన్స్ ఫీల్ అవుతూ ఉంటారు. ప్రజలకు సేవలు అందించే దాంట్లో నిమగ్నమై ఉండి ఈ వాళ్ళకున్న టెన్షన్స్ను కానీ మిగతా అంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ను కానీ మర్చిపోయి అవన్నీ తగ్గించుకోవడం కొరకు ఈ ఆటలను సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున ఆడియన్స్ కూడా వస్తున్నారు. కళాకారులు కూడా దాదాపు నూట డెబ్బై నుండి నూట ఎనభై మంది కళాకారులు పాల్గొంటున్నారు. ఆటగాళ్ళు కూడా ఆటగాళ్ళు కూడా ఆటలు ఆడే మహిళలు కూడా వస్తున్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టు నుండి కొండపోచమ్మ సాగర్ వద్దకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి రామచందర్ చేపట్టిన పాదయాత్ర నేడు కరీంనగర్ కు చేరుకున్న సందర్భంగా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావుతో పాటు మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, TRS నగర శాఖ అధ్యక్షులు చెల్లా హరిశంకర్ మరియు BRS పార్టీ నాయకులు వారికి మద్దతు తెలుపుతూ ఘనంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన MEDIA సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ప్రజలకు సాగునీరు, త్రాగునీరు ఇవ్వడంలో CONGRESS ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఎన్నికల్లో అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన CONGRESS ప్రభుత్వం పదిహేను నెలలు గడిచిపోయినా రాష్ట్ర ప్రజలకు ఏం చేయలేదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని అబద్ధాలాడి ప్రాజెక్టుల్లో చుక్క నీరు నిల్వకుండా చేశారని, తద్వారా గోదావరి పరివాహక ప్రాంతంతో పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో రైతులు పంటలు ఎండిపోయి గుండెలు బాదుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం BRS పార్టీపై ఉన్న కక్షతోటి, కేసీఆర్ పై ఉన్న అక్కసుతో మాత్రమే నీరు అందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పాదయాత్ర కేవలం అంకురార్పణమే అని రానున్న రోజుల్లో గ్రామ గ్రామం నుండి ప్రజలు ఉద్యమాలు చేపడతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటు మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, BRS పార్టీ జిల్లా శాఖ అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, నగర శాఖ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్, మాజీ కార్పొరేటర్ ఐలందర్ యాదవ్, పలువురు TRS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలలో గెలవాలని కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని అబద్ధపు MEDIA ప్రచారాలు చేసి ఎన్నికలలో గెలిచిన తర్వాత మరి అబద్ధం ఆడినాం కదా, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం, ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం వంద అబద్ధాలు ఆడతారు అన్నట్టు ఆ వంద అబద్ధాలు ఆడి పదిహేను నెలలుగా ఇలా గోదావరిని ఎండబెట్టారు. పదిహేను నెలలుగా గోదావరి పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా ఇలా గుండెలు పగిలిపోయి అరుస్తున్నటువంటి పరిస్థితి. ఇలా రైతులు కానీ తాగునీటి కోసం కానీ ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో పదిహేను నెలలు చూసినాం. వీళ్ళ ఇంజనీర్లు, వీళ్ళకు సంబంధించినటువంటి మేధావులు మరి ఈ యొక్క ప్రజలకు ఏ విధమైనటువంటి ఆలోచన చేస్తారు, నీళ్లను ఎట్లా అందిస్తారని చూసినాం. కానీ ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు. నిన్న అసెంబ్లీలో శాసనమండలిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తారు కాళేశ్వరం సేఫ్ అని చెప్పేసి. మరి కాళేశ్వరం సేఫ్గా ఉన్నప్పుడు నీళ్ళు ఎందుకు స్టోరేజ్ చేయలేదు, నీళ్ళు ఎందుకు లిఫ్ట్ చేయలేదు? ఇంత దుర్మార్గమా? కేసీఆర్ గారి మీద, BRS మీద కోపం ఉండొచ్చు కాక, మరి ఆ కోపాన్ని రైతుల మీద ఎందుకు చూపిస్తున్నారు, ప్రజల మీద ఎందుకు చూపిస్తున్నారు, రైతులను ఎందుకు ఎండబెడుతున్నారు? అంటే మీరు మీ యొక్క అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మీరు ఇన్ని మోసాలు, ఇన్ని ఇబ్బందులు ఇలా ప్రజలను ఇబ్బంది పెడతారా? ఇది ముమ్మాటికి ప్రజల నుంచి వెళ్ళి తిరుగుబాటు మొదలైంది. ఈ యొక్క గోదావరి కన్నీటి గోస మీకు తప్పకుండా తలుగుతుంది. ఇలా ఈ నీళ్ల కోసం ఈరోజు మహా
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
లక్షల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి. ముఖ్యమంత్రివి చాతకాని మాటలు. రేవంత్ పై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆశా వర్కర్స్ నిరసన. కనీస వేతనం పద్దెనిమిది వేలుగా నిర్ణయించాలని డిమాండ్. అభివృద్ధి వైపు పరుగులు తీసేలా తెలంగాణ CONGRESS పాలన. చారిత్రాత్మక ప్రజా బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ముఖ్యమంత్రి REVANTHREDDY.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.